అందరికీ నమస్కారం. GRAMA RYTHU సోదరులందరికీ స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, మొన్న వర్షానికి చాలా రకాల పత్తి తోటలకి ఈ పేనుబంక రావడం జరిగింది. అయితే ఈ పేనుబంక రావడానికి కారణం ఏంటంటే, ఈ తెల్లదోమ నల్లదోమ ఎక్కువగా గుడ్లు పెట్టడం వలన ఈ పేనుబంక రావడం జరుగుతుంది. వీటిని నశించడానికి చాలా రకాల మందులు స్ప్రే చేస్తూ ఉంటాం. అయితే మన రైతు ఈ పేనుబంకకి మంచి మందుని స్ప్రే చేసిండు, మంచి రిజల్ట్ వచ్చిందని మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ స్ప్రే చేసిన 3 రోజులకి పేనుబంక మొత్తం పోయి మంచిగా కాయ అనేది, ఆకు అనేది మంచి నీట్గా క్లీన్గా రెడీ అయిపోయింది. అంతేకాకుండా తోట కూడా మంచి కాపు వచ్చింది. మనం చూసుకుంటుంటే ఇది మందు పేరు ఏంటంటే అని ట్రాక్టర్ కంపెనీ వాళ్ళది. ఇది ఈ మందు ఏం చేస్తుందంటే, గుడ్లు, దోమలు పెట్టిన గుడ్లను, అలాగే సన్న సన్న పురుగులను, రసం పీల్చే పురుగులను పూర్తిగా నియంత్రిస్తుంది. ఇది పంటకి మంచి ఆరోగ్యకరమైన పంటని, ఆకుని మంచి నీట్గా క్లీన్గా చేస్తుంది. దీంతోపాటు మనకు జాన్సన్ సూపర్ అని ఇది కూడా సేమ్ ఆరోగ్య ట్రాక్టర్ కంపెనీ వాళ్ళదే. ఇది కూడా దీన్ని అది రెండింటిని కలుపుకొని స్ప్రే చేస్తే కనుక పంటకు మంచి కాపు, అలాగే బలమైన కాయ, మంచి తెల్లటి పత్తి రావడం, మంచి పంట, ఆరోగ్యకరమైన పంట రావడం జరుగుతుంది. దీన్ని రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది ఎకరానికి వచ్చేసేసి 2.5 ఎకరానికి అర లీటరు జాన్సన్ సూపర్ సరిపోతుంది. అలాగే అర కేజీ ప్యాకెట్ వచ్చేసేసి ఈ hercules, అర కేజీ ప్యాకెట్ వచ్చి hercules తెచ్చుకుంటే మనం 2.5 ఎకరానికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనం వీటి ధర చూసుకుంటే కనుక
hercules వచ్చేసేసి 1800 నుండి 2100 వరకు ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసేసి 8 ట్యాంకుల దాకా బాగా తడిపేలాగా స్ప్రే చేసుకోవాలి. అప్పుడే మనకు తోట నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే జాన్సన్ సూపర్ వచ్చేసేసి 500 నుంచి 600 దాకా ఉంటుంది. ఇది కూడా ఈ రెండు కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి 8 ట్యాంకుల దాకా నీట్గా తడిపేలాగా స్ప్రే చేసుకుంటే తోట బాగా ఆరోగ్యకరమైన పంటిస్తుంది. అలాగే మనం చూసుకుంటే తోటను కనుక చెట్టు కింద నుంచి పైదాకా బాగా నీట్గా అయిపోవడం చూస్తున్నాం మనం. తోట అనేది మంచి కాపు రావడం కూడా చూస్తున్నాం. ఇది స్ప్రే చేసి 3 నుంచి 4 రోజులు అయింది. చాలా బాగా తోట అనేది అభివృద్ధి చెందుతుంది. మనం చూస్తుంటే కనుక పూత అనేది ఎలా వస్తుంది అనేది, అలాగే ఎన్ని పూతలు వస్తున్నాయి, కాయకాయకి ఎన్ని వస్తున్నాయి, అలాగే పూత అనేది నీట్గా వస్తుందా లేదా, అసలు ఏదైనా పురుగు ఉందా అనేది కూడా మనం చూసుకోవచ్చు. సన్న పురుగు లాంటివి ఎలాంటివి ఉన్నాయి కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. కాయ కూడా మంచిగా రెడీ అయిపోతుంది.
చాలా బాగా కాపు వస్తుంది. వీటిని స్ప్రే చేయడం వల్ల చూసి మనం ఇలాంటి మందులు చూసి స్ప్రే చేసుకోండి. రైతులు మంచి పంటని పొందండి. పత్తిని మంచి తెల్లటి పత్తి పొంది ఆరోగ్యకరమైన పంటని పొంది రైతులు లాభపడమని కోరుకుంటూ అందరికీ నమస్కారం. GRAMA RYTHU సోదరులందరికీ స్వాగతం. మరొకసారి ధన్యవాదాలు.